ఉదయం 7 గంటలకైతే వంట అయితే మొదలు పెట్టాం. పనులు అయితే జరుగుతున్నాయి. కొంతమంది తమ్ముళ్ళు అయితే మాత్రం ఫిష్ కటింగ్ చేస్తూ ఉన్నారు, కొంతమంది తమ్ముళ్ళు ఏమో వంట దగ్గర హెల్ప్ చేస్తూ ఉన్నారు, కొంతమంది తమ్ముళ్ళు అయితే మాత్రం బయటికి వెళ్ళారు. రైస్ అయితే అయిపోయింది. ఈరోజు సుమారు 100 నుంచి 150 మందికి సరిపోతుంది. అలాగే పప్పుచారు అయితే అవుతూ ఉంది. ఈరోజు ఒక స్పెషల్ ఐటెం అయితే చేస్తూ ఉన్నాం. వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు స్పెషల్ అని చెప్పాను కదా, చిన్న చిన్న పీసులు కట్ చేసినటువంటి ఫిష్ పకోడీ అనమాట. ఇది సుమారు 10 కేజీల ఫిష్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, సాల్ట్, పసుపు. ముందుగా ఈ మూడింటిని బాగా కలుపుకుందాం. క్రిస్పీగా వేగడానికి కార్న్ఫ్లోర్, అలాగే కొంచెం శనగపిండి, సరిపడా కారం. మసాలా మొత్తం కూడా ఫిష్ ముక్కలకు బాగా పట్టడానికి ఎగ్ అయితే వేసుకుందాం.
ఎక్కడ ఉన్నారు? సరే, నిన్నేమంటున్నాను.
పకోడీ ఏదైనప్పటికీ మ్యారినేషన్లోనే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది. యాక్చువల్లీ ఈరోజు 1550వ రోజు. ఈ ప్రయాణంలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా ఆగకుండా వెళ్తున్నానంటే మరలా మరలా చెప్తున్నాను, దేవుని దయ, మీ అందరి ప్రేమ ప్రోత్సాహం. ఈ మధ్యగా మన వీడియో చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, ఇప్పటివరకు నేను వారికి చేసి పెట్టినటువంటి వంటలు ఏవైతే ఉన్నాయో అవి నా జీవితంలో కూడా నేను చాలాసార్లు తిందామని తినలేకపోయినవే. చివరిలో కొద్దిగా హోమ్ మేడ్ గరం మసాలా ఇది. నేను సాధారణంగా ఏ వంటలో కూడా ఫుడ్ కలర్ కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ, బయట గరం మసాలాలు కానీ వాడను. ఎందుకు వంట ఆల్మోస్ట్ అయిపోయింది. ఫిష్ అయితే కొంచెం ఫ్రై అవుతుంది. అలాగే తమ్ముడు రైస్ను అలాగే సాంబార్ ప్యాక్ చేస్తూ ఉన్నారు. సారీ సాంబార్ కాదు, పప్పుచారు. నేనైతే మాత్రం కొంచెం టేస్ట్ చేసి చెప్తాను. పప్పుచారు, ములక్కాడ, అదే ఒక ఫిష్ ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పప్పుచారు చాలా వేడిగా ఉంది, పైన వేడి కింద వేడి. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా నన్ను ఇమిటేట్ చేస్తున్నారు తమ్ముళ్ళందరూ.
పప్పుచారు అయితే మాత్రం అదిరిపోయింది. అలాగే ఫిష్ ఫ్రై పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా చాలా బాగుంది రెండింటి కాంబినేషన్ కూడా. తమ్ముడు స్టీఫెన్
లేటెస్ట్ వచ్చింది.
పెద్ద తమ్ముడు కార్తీక్, కెమెరామెన్ శ్రీరామ్కి నేనే తినేస్తాను. చేపల్లో మాకు జరిగిన పెద్ద స్కామ్ ఏంటి అంటే, చేపలు తీసుకున్నాం కదా, అందులో ఆల్మోస్ట్ సగం చేపల సనే వచ్చింది. సక్సెస్ఫుల్గా భోజనాలు అయితే ఇచ్చేసి వచ్చేసాము. ఉదయం అంతా కూడా ఏమో ఇక్కడ ఎండ మమ్మల్ని కూర్చొనివ్వలేదు, పని చేసుకునేవ్వలేదు, అందరికీ చుక్కలు అయితే చూపించింది. ప్రస్తుతం అయితే నీడగా ఉంది. పాపం తమ్ముళ్ళందరూ కూడా చాలా అంటే చాలా అలసిపోయారు. ఎండ మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టేసింది. అందుకని అందరినీ కూడా వెళ్ళిపోమని చెప్పేసాం. ఇప్పుడు సామానం అంతా కూడా మన ఆటోలో తీసుకుని వెళ్ళాలి. తమ్ముడైతే నాకు హెల్ప్ఫుల్గా ఉన్నాడు. ఈ మధ్య యూట్యూబ్లోను అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారనమాట. అదేంటి అంటే, ఇదంతా చేయడం వల్ల, ఇంత ప్రయాసపడడం వల్ల నీకు వచ్చేదేంటి అని. ఫైనాన్షియల్గా నాకు ఇందులో వచ్చేదేమీ లేదు. ఇది దీనికోసం నేను ఎంత ఖర్చు చేశాను, నేను ఎంత అలసిపోయాను, నేను ఎంత కోల్పోయాను చాలామందికి తెలుసు. కాకపోతే దీనివల్ల నేను పొందుకున్నవి చాలా ఉన్నాయి. నా జీవితంలో చాలా విలువైన విషయాలను, విలువైన పాఠాలను, అసలు జీవితం అంటే ఏంటో కూడా ఈ ప్రయాణంలోనే నేను నేర్చుకున్నాను. అందులో మొదటిది అసలు జీవితంలో తృప్తి అంటే ఏంటో తెలుసుకున్నాను. రెండోది, మనం తీసుకుని వెళ్ళే ఆ గుప్పుడు మెతుకుల కోసం చిన్నలేంటి పెద్దలేంటి ఆశతో ఎదురు చూడడం, తీసుకున్న తర్వాత వారి కళ్ళల్లో ఆనందం, తింటూ ఉన్నప్పుడు వారి వారి సంతోషం, ఇవన్నీ కూడా జీవితంలో నేను ఎంతకంటే ఏం సాధించగలను అనిపించిన క్షణాలు చాలానే ఉన్నాయి. అదొకటే కాదు, ఇంకా చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. వీడియోస్ చూసేవారికి తెలుసు. ఇక ముందు కూడా చూస్తూ ఉండండి. అలాంటి అనుభవాలు మీతో పంచుకుంటూనే ఉంటాను.